helmet పెట్టుకుంటే జుట్టు రాలుతుందా? ఈ ప్రశ్నకు ప్రముఖ హెయిర్ స్టైలిస్ట్ జావేద్ హబీబ్ కొన్ని సూచనలు చేశారు. helmet ధరిస్తే తలకు చెమట పడుతుంది. దీంతో జుట్టు కుదుళ్లు బలహీనపడతాయి. అందువల్ల జుట్టు రాలుతుందని జావేద్ చెప్పారు. చెమటతో బలహీనంగా మారిన తల నుంచి వేగంగా helmet ని తీసేయడం వల్ల ఆ ఒత్తిడికి జుట్టు రాలుతుంది. helmet తలకు బిగుతుగా ఉన్న సమస్యే. కొంచెం వదులుగా ఉండే helmet ను ఎంపిక చేసుకోవాలి. రోజు తలస్నానం చేయాలి. అప్పుడు చెమట వల్ల వృద్ధి చెందే బ్యాక్టీరియా తలపై ఉండదు. దీంతో జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. తలస్నానానికి ముందు తలకి నూనె రాసుకోవాలి. దీంతో కురులు దృఢంగా మారుతాయి. వారానికి ఒకసారి కలబంద గుజ్జుని తలకు పట్టించి తలస్నానం చేయాలి. తల తడిగా ఉన్నప్పుడు helmet ధరించకూడదు. దీనివల్ల చుండ్రు సమస్య వస్తుంది. helmet ని నేరుగా తలపై పెట్టుకోకూడదు. పల్చటి కాటన్ వస్త్రాన్ని తలపై ఉంచి ఆ తర్వాత helmet ని ధరించాలి. ఒకరి helmet ని మరొకరు ఉపయోగించడం వల్ల చుండ్రు సమస్యలు సోకే ప్రమాదం ఉంది.